యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో ఆ ఆర్గ్యుమెంట్ తప్పు అని నిరూపించడానికి రెండు నిమిషాలు చాలన్నాను. ఆ రెండు నిమిషాలు అనే మాట ఈ రెండు రాష్ట్రాలను కదిలిస్తుంది. నాకు ఇప్పుడు అదేదో నేను అప్పుడు అనింటే బాగుండేదే అని నేను బాధపడుతున్నా. నేను ఒక మాట అడుగుతా చెప్పండి, ఊరికే డైలాగ్ బాగుందని కొట్ల. చంద్రబాబు నాయుడు గారు తమిళనాడు ముఖ్యమంత్రి అని నేను అన్నాను. చంద్రబాబు నాయుడు గారు తమిళనాడు ముఖ్యమంత్రి అన్నాను. తప్ప ఒప్ప? తప్పు. అది తప్పు అని నిరూపించడానికి మీకు ఎంత టైం పడుతుంది చెప్పండి? వీళ్ళెవరు రెండు క్షణాలు అంటున్నారు, నేనే కొంచెం పెద్ద మనసుతో రెండు నిమిషాలు అన్నాను. రెండు నిమిషాలు పంచ్ డైలాగ్ కాదు అది. చంద్రబాబు నాయుడు గారు తమిళనాడు ముఖ్యమంత్రి అన్న స్టేట్మెంట్ని తిప్పికొట్టడానికి నాకే కాదు మీలో ఎవరికైనా బట్టే సమయం అంతే. డొనాల్డ్ ట్రంప్ ఇండియాకు ప్రెసిడెంట్ అన్నాను, చెప్పండి తప్ప ఒప్ప? అది తప్పు అని చెప్పడానికి మీకు ఎంత టైం పడుతుందో చెప్పండి. ఇప్పుడు మీరు ఓడించేది వ్యక్తిని కాదు, ఆ స్టేట్మెంట్ని, ఆ ఆర్గ్యుమెంట్ని, ఆ అబద్ధాన్ని. మీకు ఇది అర్థమైతే చంద్రబాబు నాయుడు గారు తమిళనాడు ముఖ్యమంత్రి అని చెప్పడం ఎంత సిల్లీనో, దాన్ని అలా ఎలా మనము అలా అలా చిటికెలో ఎలాగైతే దాన్ని తప్పని చెప్పగలమో, డొనాల్డ్ ట్రంప్ అనేటువంటి ఆయన భారతదేశానికి ప్రెసిడెంట్ అని చెప్తే అది ఎంత హాస్యాస్పదమో, ఎవరైనా సరే ఆ స్టేట్మెంట్ తప్పు అని చెప్పడం ఎంత ఈజీనో అంత కంటే ఈజీ యేసు ప్రభు పరలోకంలో పుట్టాడనేటువంటి అబద్ధాన్ని తిప్పికొట్టడం. దానికి నేనే అవసరంలా, ఎవరైనా. నేను ఆ రోజు అదే అన్న కర్నూల్లో, నేను నిలబడితేనే రెండు నిమిషాలు అనుకోకండి, నేను ఎవరు నిలబెట్టినా రెండు నిమిషాలని. ఆ రెండు నిమిషాల సీక్రెట్ ఇప్పుడు చెప్తాగా మీకు. యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే బోధ ఉందా లేదా చెప్పండి? ఉందా లేదా? యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటువంటి సేవకులు, బోధకులు ఉన్నారా లేదా? ఉన్నారు. నేను అడుగుతున్నా, నా క్వశ్చన్ ఏంటంటే అసలు యేసు ప్రభు ముందా పరలోకం ముందా? మనలో మాట అందరు చెప్పండి, యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరికి అదేనా ఫిక్సా? మరి యేసు ప్రభు పరలోకం కంటే ముందున్నవాడైతే మరి పరలోకంలో ఎలా పుడతాడు? That's all your honour. నాకు తెలిసి రెండు నిమిషాలు పట్టలేదు. ఇప్పుడు చెబుతాను అసలు సంగతి. ఇప్పుడు నేను సైలెంట్ అవుతాను, ప్రజలు నోరు ఓపెన్ చేస్తారు.